ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లకు రాష్ట్ర ట్రెజరీస్ మరియు అకౌంట్స్ శాఖ అత్యంత కీలకమైన సమాచారాన్ని అందిస్తూ తాజా ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి పెన్షనర్లు తమ వార్షిక ధృవీకరణ పత్రాలను ఎప్పుడు సమర్పించాలనే విషయంపై స్పష్టతనిస్తూ సర్క్యులర్ మెమోను విడుదల చేసింది. సాధారణంగా పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్లను నవంబర్ లేదా డిసెంబర్ నెలల్లోనే ఇవ్వాలని ఒక అపోహలా ఉంటారు. ఈ గందరగోళాన్ని నివారించేందుకు డిసెంబర్ ఇరవై రెండు వేల పద్దెనిమిది నాటి నిబంధనలను అనుసరించి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన లైఫ్ సర్టిఫికెట్లను కేవలం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు మధ్య మాత్రమే స్వీకరించాలని ప్రభుత్వం స్పష్టం చేసిందండి. ఈ మేరకు డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ శ్రీ నేతల మోహన్ రావు గారు నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున అధికారిక మెమోను జారీ చేశారు. ఈ విషయాన్ని అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశంగా పరిగణించాలని రాష్ట్రంలోని అన్ని జిల్లా ట్రెజరీ అధికారులు, అసిస్టెంట్ ట్రెజరీ అధికారులు మరియు సబ్ ట్రెజరీ అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పెన్షనర్లు పాత అలవాటు ప్రకారం డిసెంబర్లోనే ట్రెజరీల చుట్టూ తిరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులదేనని స్పష్టం చేశారు. దీనికోసం ప్రతి జిల్లా డివిజన్ మరియు సబ్ ట్రెజరీ కార్యాలయాల వద్ద ఈ తేదీలను వివరిస్తూ పెద్ద ఎత్తున బోర్డులు, బ్యానర్లు ఏర్పాటు చేయాలని, అలాగే ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం కల్పించాలని సూచించారు. ఈ ఉత్తర్వులపై రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం అధ్యక్షులు వెంకటేశ్వర్లు మరియు సెక్రటరీ జనరల్ ప్రభుదాస్ స్పందిస్తూ ఈ ఆదేశాలు అక్టోబర్ నెలలోనే ఇచ్చి ఉంటే పెన్షనర్లలో ఉన్న చిన్నపాటి అయోమయం కూడా ఉండేది కాదని అభిప్రాయపడ్డారు. అయినప్పటికీ ఇప్పటికైనా స్పష్టత ఇచ్చినందున, ఈ విషయాన్ని పెన్షనర్లందరికీ చేరవేసినందున తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. పెన్షనర్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు పెన్షనర్ల సంఘం కూడా నడుం బిగించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల అసోసియేషన్ కార్యాలయాలు మరియు మూడు వందలు తాలూకా మండల యూనిట్ కార్యాలయాల్లో బాధ్యులు పెన్షనర్లకు సహాయం చేయాలని సూచించారు. ముఖ్యంగా వృద్ధులైన పెన్షనర్లు ట్రెజరీ ఆఫీసులకు వెళ్లాల్సిన అవసరం లేకుండా స్మార్ట్ ఫోన్ ద్వారా బయోమెట్రిక్ లేదా ఫేషియల్ యాప్ ఉపయోగించి లైఫ్ సర్టిఫికేట్ సమర్పించేలా ఉచితంగా సేవలు అందించాలని సంఘం నాయకులు పిలుపునిచ్చారు. కాబట్టి పెన్షనర్లందరూ ఈ విషయాన్ని గమనించి ఆందోళన చెందకుండా జనవరి రెండు వేల ఇరవై ఆరు మరియు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నెలల్లో తమ లైఫ్ సర్టిఫికెట్లను ఆన్లైన్ ద్వారా కానీ లేదా నేరుగా కానీ సమర్పించి తమ పెన్షన్ను పునరుద్ధరించుకోవచ్చు. సాంకేతికతను వినియోగించుకోవడం ద్వారా ఇంటి వద్ద నుండే ఈ ప్రక్రియను పూర్తి చేసుకునే వెసులుబాటు కూడా ప్రభుత్వం కల్పించింది.